మరియు ఐదు మూర్ల పొడుగు ఐదు మూర్ల వెడల్పు గల బలిపీఠమును తుమ్మకర్రతో నీవు చేయవలెను ఆ బలిపీటము చచ్చవకముగా నుండవలను దాని ఎత్తు మూడు మూరలు దాని నాలుగు మూలలను దానికి కొమ్ములను చేయవలెను దాని కొమ్ములు దానితో ఏకాండముగా ఉండవలను దానికి ఇత్తడి రేకు పొదిగింపవలను దాని బూడిద ఎత్తుటకు కొండలను గరిటెలను గిన్నెలను ముండ్లను అగ్ని పాత్రలను చేయవలను ఈ ఉపకరణములన్నీ ఇత్తడితో చేయవలను మరియు వల వంటి ఇత్తడి జల్లెడ దానికి చేయవలను ఆ వల మీద దాని నాలుగు మూలలను నాలుగు ఇత్తడి ఉంగరములను చేసి ఆ వల బలిపీటము నడిమి వరకు చేరునట్లు దిగువను బలిపీటము గట్టు క్రింద దానినుంచవలను మరియు బలిపీటము కొరకు మోతకర్రలను చేయవలెను ఆ మోతకర్రలను తుమ్మకర్రతో చేసి వాటికి ఇత్తడి రేకు పొదిగింపవలెను ఆ మోతకర్రలను ఆ ఉంగరములలో సునపవలెను పలిపీటమును మోయటకు ఆ మూతకర్రలు దాని రెండు ప్రక్కల నుండవలను పలకలతో గుల్లగా దాని చేయవలను మీద నీకు చూపబడిన పోలికగానే వారు దాని చేయవలను మరియు నీవు మందిరమునకు ఆవరణము ఏర్పరచవలను కుడివైపున అనగా దక్షిణ దిక్కున ఆవరణముగా నూరుమూర్ల పొడుగు గలదై పేనిన సన్ననార యవనికలు ఒక ప్రక్కకు ఉండవలను దాని స్తంభములను వాటి ఇరువది దిమ్మలను ఇత్తడివి ఆ స్తంభముల వంకులను వాటి పెండె బద్దలను వెండివి అట్లే పొడుగులలో ఉత్తర దిక్కున నూరుమూర్లెను దాని ఇరువది స్తంభములను వాటి ఇరువది దిమ్మలను ఇత్తడివి ఆ స్తంభముల వంకులను వాటి పెండె బద్దలను వెండివి పడమటి దిక్కున ఆవరణపు వెడల్పు కొరకు యాభై మూర్ల యవనికలు ఉండవలను వాటి స్తంభములు పది వాటి దిమ్మలు పది తూర్పు వైపున అనగా ఉదయ దిక్కున ఆవరణపు వెడల్పు యాభై మూర్లు ఒక ప్రక్కన పదినైదు మూర్ల యవనికలు ఉండవలను వాటి స్తంభములు మూడు వాటి దిమ్మలు మూడు రెండవ ప్రక్కను పదునైదు మూర్ల యవనికలుండవలను వాటి స్తంభములు మూడు వాటి దిమ్మలను మూడు ఆవరణకు ద్వారమునకు నీల దూమ్ర రక్త వర్ణములు గల ఇరువది మూర్ల తెర ఉండవలను అవి పేనిన సన్ననారతో చిత్రకారుని పనిగా ఉండవలను వాటి స్తంభములు నాలుగు వాటి దిమ్మలు నాలుగు ఆవరణము చుట్టున్న స్తంభములన్నీ వెండి పెండే బద్దలు గలవి వాటి వంకులు వెండివి వాటి దిమ్మలు ఇత్తడవి ఆవరణపు పొడుగు నూరు మోరలు దాని వెడల్పు యాభై మోరలు దాని ఎత్తు ఐదు మోరలు అవి పేనిన సన్ననారవి వాటి దిమ్మలు ఇత్తడవి మందిర సంబంధమైన సేవాపకరణములన్నీయు మేకులన్నియు ఆవరణపు మేకులన్నీయుత్తడివై ఉండవలను మరియు దీపము నిత్యము వెలిగించినట్లు ప్రదీపమునకు దంచి తీసిన అచ్చము వలీవల నూనె తేవలెనని ఇస్రాయేలీలకు ఆజ్ఞాపించుము సాక్ష్యపు మందసము ఎదుటనున్న తెరకు వెలుపల ప్రత్యక్షపు గుడారములో అహరోనును అతని కుమారులను సాయంకాలం మొదలుకొని ఉదయం వరకు ఎహోవా సన్నిధిని దానిని అనుసరింపవలను అది ఇస్రాయేలీలకు వారి తరతరముల వరకు నిత్యమైన కట్టడ